బిగ్ బాస్ లో ఉన్నప్పుడు తన లవ్ స్టోరీ గురించి చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు నిఖిల్. షో గెలిచినా గెలవకపోయినా సరే అయిపోయిన వెంటనే ముందు తన లవర్ KavyaShree దగ్గరికే వెళ్తానని, తను చీ కొట్టినా సరే తనని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ నిఖిల్ చెప్పాడు.
అంతేకాదు,
చిరాకు దొబ్బితే లేపుకుపోతానని కామెంట్స్ కూడా చేశాడు. అలాంటి నిఖిల్ కప్పు కొట్టిన తర్వాత అసలు కావ్య పేరు కూడా ఎక్కడా ఎత్తలేదు. ఒకవేళ ఏ షోలో అయినా తన బ్రేకప్ గురించి అడిగితే మనుషులు మారిపోయారు,
ఒకరికి ఇష్టం ఉంటే చాలా అటువైపు కూడా ఉండాలి కదా అంటూ నిఖిల్ అన్నాడు.
అయినా సరే ఫ్యాన్స్ మాత్రం ఈ టాపిక్ గురించి మళ్ళీ మళ్ళీ సోషల్ మీడియాలో ప్రచురిస్తూనే ఉన్నారు.
ఇలాంటి సమయంలో నిఖిల్ తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు.
జబర్దస్త్ వర్ష కిసిక్ టాకీస్ లో నిఖిల్ సందడి చేశాడు. ఈ సందర్భంగా పలు ప్రశ్నలకి నిఖిల్ చెప్పిన సమాధానాలు చూద్దాం. తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో వీడు బయటోడు, మనోడు కాదని చాలా మంది అన్నారు. నా ముఖం మీదే చెప్పారు కూడా. కానీ తెలుగు ఆడియన్స్ నన్ను చెయ్యి పట్టుకుని ఇక్కడ వరకు తీసుకువచ్చారు. అయితే అందరూ నన్నే ఇష్టపడాలని ఏమీ లేదు. మీరు ద్వేషించాలంటే ద్వేషించండి, కానీ రీజన్ ఉందా లేదా అని ఆలోచించండి అని నిఖిల్ అన్నాడు. ఇక బిగ్ బాస్ తర్వాత నిఖిల్ ఎందుకు సైలెంట్ అయిపోయాడని అడిగిన ప్రశ్నకి కూడా సమాధానం ఇచ్చాడు. బిగ్ బాస్ తర్వాత నువ్వు చాలా మారిపోయావురా అని చాలా మంది నాతో చెప్పారు. నేను మారిన మాట వాస్తవమే లేదు అనట్లేదు, కానీ నేను స్వతహాగా మారాలనుకుని మారలేదు. చాలా విషయాలు నన్ను మార్చేశాయి. ప్రతి మనిషి జీవితంలోనే ఇది జరుగుతుంది. మనుషులకి కొన్ని పరిస్థితుల వల్ల తెలియకుండానే ఎమోషనల్, పర్సనాలిటీ, మైండ్ అన్ని మారిపోతాయి. అది మన చేతిలో లేదు. పరిస్థితులు మనుషులు మారిపోతారు. అయితే అది వాళ్ళు సొంతంగా మారరు, పక్క వాళ్ళు పరిస్థితులు వాళ్ళు మార్చేస్తారు. It's okay అంటూ ఇండైరెక్ట్ గా కావ్య గురించి చెప్పాడు నిఖిల్. ఇక ఎవరికైనా లైఫ్ లో సారీ చెప్పాలని అనుకుంటున్నారా అని అడిగితే కాస్త ఎమోషనల్ అయ్యాడు. నేను మనిషినే, తెలుసో తెలియకో నా సైడ్ నుండి కూడా తప్పులు జరిగి ఉంటాయి. నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పను, ఎందుకంటే పర్ఫెక్ట్ అయితే దేవుణ్ణే అయిపోయేవాడిని. నా మాటల వల్ల చాలా మంది హర్ట్ అయి ఉంటారు. అది నా ఫ్రెండ్, ఫ్యామిలీ ఎవరైనా కావచ్చు. నేను రియల్ గా సారీ చెప్తున్నాను. ఏదైనా పరిస్థితిలో మాట జారి ఉంటే సారీ. నా లైఫ్ లో రిగ్రెట్ అయిన సందర్భం అంటే ఒకటే, ఎవరిని నమ్మకూడదు ఈజీగా. టైం తీసుకోవాలి, ఆలోచించిన తర్వాతే నమ్ము. అది ఎవరైనా సరే, ఫ్రెండ్ లేదా ఇంకెవరైనా సరే. ఎందుకంటే ఆ నమ్మకం నన్ను బాగా దెబ్బతీసేసింది అంటూ నిఖిల్ చెప్పాడు.